పెళ్లిగూటికి చేరిన ప్రేమ పక్షులు బాలీవుడ్ కథానాయిక aditi rao hydari, నటుడు siddharth వివాహ బంధంలో అడుగులు పెట్టారు. ఇటీవల ఇరు కుటుంబాలు అత్యంత సన్నిహితుల సమక్షంలో వీరి వివాహ వేడుక జరిగినట్లు తెలుస్తోంది. తాజాగా ఈ విషయాన్ని తెలుపుతూ సామాజిక మాధ్యమాల వేదికగా పెళ్లి ఫోటోలను పంచుకుంది అదితి. నువ్వే నా సూర్యుడు, నువ్వే నా చంద్రుడు, నా తారాలోకమంతా నువ్వే అంటూ వ్యాఖ్యల్ని జోడించిందంట. మహాసముద్రంలో వీళ్ళిద్దరు కలిసి నటించిండ్రు. ఇక ఈ సినిమాతోనే ప్రేమ ప్రయాణాన్ని ఆరంభించిండ్రు వీరిద్దరు. ఇప్పుడు పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఆ మధ్య మనకు తెలుసు, తెలంగాణలోని శ్రీరంగాపూర్, వనపర్తి జిల్లాలోని శ్రీరాంపూర్ దగ్గర అత్యంత సన్నిహిత బంధువుల మధ్య ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అదే టెంపుల్లో వనపర్తి జిల్లాలోని ఏదైతే వనపర్తి రాజుల సంస్థానానికి సంబంధించినటువంటి వనపర్తి రాజుల పర్యవేక్షణలో ఉన్నటువంటి శ్రీరంగాపూర్ టెంపుల్లోనే వాళ్ళ పెళ్లి కూడా నిన్న మొన్న జరిగిందంటే. దానికి సంబంధించినటువంటి ఫోటోలు అయితే సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయి. ఇక తను కూడా ఓ క్యాప్షన్ కూడా జోడించిందంట aditi rao hydari. మీ అందరికీ తెలిసిందే, ఇక aditi rao hydari అనేటువంటిది వనపర్తి సంస్థానాధీశులకి చాలా దగ్గరి చుట్టము, వాళ్ళ వరుసకు మనవరాలు అవుతుంది అన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ తాతలకు సంబంధించినటువంటి వారసత్వంగా ఉన్నటువంటి ఆ టెంపుల్లోనే వాళ్ళ ఎంగేజ్మెంట్తో పాటు వాళ్ళ పెళ్లి కూడా అక్కడే జరిగింది. అత్యంత సన్నిహితుల మధ్య జరిగిందంట. ఇక ఆ ఫోటోకి, వాళ్ళ పెళ్లి ఫోటోకి కూడా ఓ మంచి కొటేషన్, నువ్వే నా సూర్యుడు, నువ్వే నా చంద్రుడు, నువ్వే నా తారాలోకమంతా అంటూ కూడా ఆ siddharth గురించి siddharthను ట్యాగ్ చేస్తూ కూడా హైదారి ఫోటోలు అయితే పెట్టిందంట aditi rao. చూద్దాం వీళ్ళ ఈ లైఫ్ అయినా సరే siddharth ఈ కపుల్ నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనమైతే కోరుకుందాం. నూతన న్యూ కపుల్కి అయితే బెస్ట్ విషెస్.